హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పన్నీర్ కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం పన్నీర్ కర్రీని దాబాలో లేక రెస్టారెంట్లో తింటుంటే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. అచ్చం అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనం వేసిన పన్నీరు అంటుకోకుండా ఉంటుందండి. దీంట్లో 250 గ్రామ్స్ వరకు పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పన్నీర్ ముక్కల్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టి అన్ని వైపులా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి అన్ని వైపులా వేగిపోయాయి. వీటిని తీసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 వరకు ఉల్లిగడ్డలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. వీటిని ఒక 5 నిమిషాల పాటు, అంటే ఇవి వేగే వరకు వీటిని వేయించుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గానే ఉల్లిగడ్డల్ని వేసాను, మీరు ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు వరకు పుదీనాను వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు కొత్తిమీరను వేసుకొని వీటిని కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఒక 3-4 నిమిషాల వరకు ఇవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసి ప్లేట్లోకి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని గిన్నెలోకి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొంచెం బగారా ఆకు, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం సాజీరా, ఒక పెద్ద ఇలాచి, ఒక 3-4 వరకు లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ముందుగానే ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చి వీటన్నిటిని వేయించాం కాబట్టి. ఇప్పుడు మసాలా కోసం హాఫ్ కప్పు వరకు పెరుగుని ముందుగానే మిక్స్ చేసి తీసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని పెరుగులో వేసినవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని దీన్ని కొద్దిగా పల్చగా కావాలనుకుంటే దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని దీంట్లోకి వేయాలి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఈ పెరుగు మిక్చర్ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత దీంట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి.
చూడండి, దీంట్లో కొద్దిగా ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ అయితే గ్రేవీ అనేది పల్చగా ఉంటుంది. ఎక్కువ తక్కువ కాకుండా వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ మొత్తం కర్రీలో కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. మీరు పన్నీర్ కనుక కట్ చేసేటప్పుడు మరీ చిన్నగా కట్ చేస్తే పన్నీర్ ఉడికేటప్పుడు కానీ వేయించేటప్పుడు కానీ మొత్తం విరిగిపోతాయండి. అలా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకొని దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దించేయాలి. దీన్ని నాన్స్తో కానీ రోటీతో కానీ బిర్యానీకి సైడ్ డిష్గా కూడా తినొచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాదీ పన్నీర్ మసాలా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.